ఎందుకు బాగొట్టావు నువ్వు పాలు? కదిలి మాకా పాలు కదిలి మాకా
కుక్క పాలు తెచ్చి మా పాల్లో కలపమంటారు, కుక్క పాలు తెచ్చి మా పాల్లో కలపమంటారు.
సేమ్ బర్రి పాలు లాగే ఉండే, సేమ్ బర్రి పాలు లాగే ఉండే.
నా పాలు డబ్బులు కోసంరా, నా పాలు డబ్బులు కోసంరా.
రేపు అయ్యి కలిపి టేస్ట్ మారిపోతుంది, రేపు అయ్యి కలిపి టేస్ట్ మారిపోతుంది. పడేసి నాకు ముందు చెప్పు, పడేసి నాకు ముందు చెప్పు.
కుక్క అంటే కుక్క పిల్ల కుక్క ఇచ్చింది, కుక్క అంటే కుక్క పిల్ల కుక్క ఇచ్చింది.
మాత్రం పద్ధతిగా ఆగు, మాత్రం పద్ధతిగా ఆగు. నీదే
నువ్వు ఎందుకు వస్తారా? నేను కొట్టి బేబే కాడికి ఎందుకు వస్తున్నా?
నీదే
నువ్వు ఎందుకు వస్తారా? నేను కొట్టి బేబే కాడికి ఎందుకు వస్తున్నా? అరే నీ సాచోళ్ళు అడుగుతుంది దగ్గర, అరే నీ సాచోళ్ళు అడుగుతుంది దగ్గర.
Oh no!
ఏంది పరిగెడతా?
తోలతలా కాదనే మన పాలు పోయమంటే పోయలేదుగా.
పోయిలా.
ఎట్లా పెద్ద మన పాలు పోయమంటే పోసావా?
పోయిలా.
నేనే పాలు తెచ్చా నీకు.
ఎవరికి కావాలి నీ పాలు?
నీకు చెప్పేది నేను పాలు నీకు ఇస్తా గానీ ఎత్తుకెళ్ళి కేంద్రంలో పోయి, అర్థమైందా?
చెప్పయ్యా.
నేనే నీకు డబ్బులు ఇస్తా, పదివేలు ఇస్తా, పదివేలు ఇస్తా నేను నీకు.
నీ పాలు నేను పోసేది ఏం పాలు?
ఏం పాలు అనుకున్నాయి? కుక్క పాలు.
అరే ఎవడు నువ్వు కుక్క పాలు అంటావు? కుక్క పాలు తెచ్చి మా పాల్లో కలపమంటావు, కుక్క పాలు తెచ్చి మా పాల్లో కలపమంటావు.
అవును కలిపిపోయి.
ఎవడు నువ్వు నా పాల్లో కలపమంటావు? అసలు నీ కుక్క పాలు కేంద్రంలో నా పాల్లో చెడ కొడతానికి వచ్చామంటారు.
నీ పాల్లో కాదు, కేంద్రంలో పోయి.
నా పాలు నా పాలు చెడ కొడతానికి వచ్చామంటారు.
మాట ఆగు.
ఏంది చెప్పు.
ఇప్పుడు మా ఇంటికాడ కుక్క ఏనింది, దాని పాలు పిండిచ్చా. సేమ్ బర్రి పాలు లాగే ఉండే, సేమ్ బర్రి పాలు లాగే ఉండే.
అరే ఎవడు నువ్వు అసలు? ఏంద్రా ఏంద్రా? కుక్క పాలు పోసేదింద్రా?
పోసావనుకో, పోసావనుకో నీ డబ్బులు వస్తాయిగా కేంద్రంలో.
నీ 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 పాలు కుక్క పాలు పోతే నా పాలు చెడిపో.
నీ నీ పాలు కలపొద్దు, దాంట్లో పోయి మొత్తం మిక్స్ అయింది అనుకో, రేపు పొద్దున వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు, పిల్లకాయలు కూడా పోతుంటారు.
ఎవరు ఆరోగ్యంగా ఉంటే తంతారు మమ్మల్ని.
నీకు తెలుసా కుక్క పాలు గురించా?
కుక్క పాలు గురించి ఏం తెలుసు? ఏం తెలుసు?
సరే ఒకసారి పోసి చూడు రేపు పొద్దున.
ఎవడు భయమంట? ఎవడు భయమంట?
నువ్వు పోయి కేంద్రంలో, నువ్వు పోయి కేంద్రంలో
తంతారు మమ్మల్ని. తంతారు మమ్మల్ని. తన్నించుకోమంటారు నీ పాలు తెచ్చి మా పాలు.
నేను పోతాం కాదు, నా బర్రెలు లేవుగా, నాకు బర్రెలు లేవు, ఈయన బర్రెలు ఉన్నాయి కదా, నీ డబ్బులు ఇస్తానయ్యా.
బర్రెలుంటే? ఎవరికి ఇస్తాను?
ఊరినే పోయేది డబ్బులు పట్టుకో.
ఎవరు కావాలరా నీ డబ్బులు? నీ డబ్బులు ఎవరు అరే నీ డబ్బులు ఎవరు కావాలరా?
పదివేల రూపాయలు ఇస్తాను.
ఏంద్రా
నువ్వు అయ్యి ఇగో పదివేలు ఇస్తాను నీకు.
ఏంద్రా నువ్వు పదివేలు ఇచ్చేది ఏంద్రా? నాకు ఇచ్చేది ఏంద్రా నువ్వు?
నేను పోతాం కాదు, నాకు బర్రెలు లేవు,
ఏయ్, నీ బర్రెలు అయితే నీ కుక్క పాలు పోతారంట్రా, కుక్క పాలు పోతారంట్రా. ఏంద్రా కుక్క పాలు?
ఏమైంది చెప్పు.
ఏమైంది ఏంద్రా? మా పాలు చెడుకోవట్రా కేంద్రంలో నా పాలు ఆపితే నమ్ముతారా?
కేంద్రంలో పోయే నీ పాలు ఆపేసేయ్. ఆ, నాలుగు- చెబుతావా అయ్యా మేము కుక్క పాలు పోతాం చెబుతావు నువ్వు?
ఈ పాలు ఈ పాలు తీసుకుంటే అరే ఏం చెడిపోతే మమ్మల్ని ఏమంటారా? అరే ఏం చెడిపోతే మమ్మల్ని ఏమంటారా? ఏమంటారు నువ్వు?
నువ్వు పోసావని చెబుతావా?
నేను పోసావేంద్రా? నేను పోసావంటే తెలీదా?
ఎట్ట తెలుస్తుంది?
ఎట్ట తెలిసింది?
ఎట్ట చెప్పు.
ఏంది నువ్వు రోజు ఎత్తుకొచ్చి పోతున్నావు తెలీదంటారా నువ్వు?
అయ్యో, పోయి నీకు ఎన్ని అనవసరం, నీ డబ్బులు ఇస్తా నీకు.
ఏయ్, ఏంద్రా? ఏంద్రా పోసేదో? అరే మేము పోయిరా, మేము పోయిరా.
ఎందుకు పోయావు? ఎందుకు మరి బర్రె పాలు ఎందుకు పోతున్నా?
ఎందుకు పోయాలా? ఏ మా బరి పాలు మా ఇష్టం రా, మా ఇష్టం రా.
మరి మాకు మా ఇంటికి కుక్క ఈనింది, మరి దాని పాలు పిండుతున్నా మేము కూడా.
ఆ, కుక్క ఇంతే? అరే ఎవడు పిండిస్తా? నువ్వు పోసుకో, నువ్వు పోసుకోరా.
యో మా కేంద్రంలో మేము వెళ్తలేదుగా.
వెళ్ళకపోతే నువ్వు పోసుకోవా? ఎవడు చేస్తున్నావు?
కాదు, నువ్వు పోతా ఎందుకు పోయ్యు?
అరే నేను పోయిరా అంటే నేను పోయిరా, నేను పోయిరా, నేను పోయి నా పాలు నా ఇష్టం రా.
నీ పాలు ఎందుకు పోతున్నా? నువ్వు ఎందుకు పోతున్నా నీ పాలు చెప్పు.
ఏ నా పాలు డబ్బులు కోసంరా, ఏ నా పాలు డబ్బులు కోసంరా.
ఇగో డబ్బులు, డబ్బులు ఇగో.
ఏ ఎవడు కావాలి? అరే నీ డబ్బులు ఎవడు కావాలరా? నీ డబ్బులు ఎవడు కావాలరా?
నీకు ఏంది డబ్బులు ఇస్తున్నాగా?
అసలు ఏంటి వెళ్ళు వెళ్ళు. అసలు నువ్వు ఎందుకు వస్తున్నావు మా ఏమిట? ఎందుకు వస్తున్నావు నువ్వు రోజు రోజు ఎందుకు వస్తున్నావు?
ఇప్పుడు పాలు పోతున్నాడు ఆయన. ఏ పాలు అయితే ఏమైంది ఆయనకి? ఆ పాలు పోయి
నీ పాలు అసలు పాలేనా? అరే పాలేనా? మా పాలు జాడ కొడతాను, మా పాలు జాడ కొడతాను.
నీకు ఇవన్నీ కాదు, పదివేల రూపాయలు కావాలి వద్దా?
ఏ నాకైతే నీ పదివేలు, నీ పదివేలు నాకు ఇస్తారా?
ఇరవై వేలు ఇస్తానయ్యా.
ఇరవై వేలు ఎవరికి ఇస్తావురా?
కేంద్రంలో పోతావు పోయి మర్యాద చదువుతున్నా.
ఏయ్, ఏంది నువ్వు మర్యాద చెప్పేది? నాకు మర్యాద నువ్వు చెప్పేంద్రా? ఏంది నువ్వు మర్యాద చెప్పేది? నాకు మర్యాద నువ్వు చెప్పేంద్రా? నువ్వు చెప్పేంద్ర మర్యాద?
పిండిచ్చాము.
అరే ఏంద్రయ్యా, ఏంద్రా పాలు పాలు ఎవరా ఎవడురయ్యా? కుక్క పాలు ఎవడానికి కలుపుకుంటారా?
తెలుసా కుక్క పాలు పెడితే ఎంత కష్టమా? బర్రె పాలు అనుకుంటున్నావా?
ఎట్లుంటారా? ఎట్లుంటాయి?
ఇద్దరు మనుషులు తీసుకొచ్చి కుక్కను కట్టేసి పిండిచ్చాను నేను పాలు.
పిండి చోట రుచుకుంటాయట్రా, చీరిగిపోతారా?
నువ్వు తాగావా? నువ్వు తాగావా?
మేము తాగుతా ఉంటా, మేము తాగుతా.
తాగి చెప్పు మరి.
అరే మేము తాగుతా ఉంటా. ఏంద్ర ఏంద్రా పాలు పాలు కలుపుతారా?
చెప్పేది కేంద్రంలో పోసామనుకో రేపు అయ్యి కలిపి టేస్ట్ మారిపోతది.
ఏంద్రా? పోతే? పోతే?
రేపు అయ్యి కలిపి టేస్ట్ మారిపోతది.
ఏం టేస్ట్ మారిద్రా? చెడిపోతే ఎవడురా? ఎవడు అంటాడు?
సరే చెడిపోయింది అనుకో, నీ మేక రాదుగా.
నా మీదకి రాదు.
నువ్వు తెలియదుగా?
వస్తే వస్తే అరే వస్తే నేను పోయిరా, నేను పోయినా, ఏయ్, నేను పోయిరా అంటే ఏ పోయినా?
ఇప్పుడు నువ్వు పోతావు పోయావా? ఎందుకు పోయావు? ఎందుకు పోయావు? నీ పాలు పోయి మాకు. పాలు. ఆ?
ఏ, ఏంద్రా? ఏంద్రా?
మా కేంద్రంలో మాకు లే బర్రెలు.
లేకపోతే కొనుక్కోరా?
ఎట్లా చదువుతారు?
ఏయ్, కొనుక్కో, కొనుక్కో బర్రెని.
ఫస్ట్ రోజు ఎలాగ ఆ?
బర్రెని కొనుక్కో.
ఇప్పుడు ఇవన్నీ కాదు, కుక్కలు ఫ్రీగా ఉంటున్నాయి ఊర్లో, మందలు మందలు ఉన్నాయిగా, ఎంత ఉన్నాయిగా, అట్లా పాలు అమ్ముకుందా?
కొనుక్కో. ఆ, ఉంటే ఉంటే? ఆ, ఇంతే? అమ్ముకుంటా.
ఆ.
ఎవరు అమ్ముకు? నువ్వు ఎత్తుకెళ్ళి అమ్ముకో.
ఫస్ట్ నువ్వు టెస్ట్ చేసి వాళ్ళు పోతే ఏం కావాలి?
అరే ఎవరు?
ఏయ్!
అవి పాలేనా?
టెస్ట్ చేసి వాళ్ళు పోతే ఏం కావాలి?
అరే ఎవరు?
ఏయ్!
అవి పాలేనా?
నీకు పదివేలు ఇస్తా.
ఆ పాలు ఎవడు అనుకుంటాడు?
పాలే ఇయ్యి.
ఎవడని కొంటాడురా?
పిండిచ్చా.
ఎవడని కొంటాడా?
ఇగో, పది- ఫస్ట్ టైం బాబాయ్ అంటే ఫస్ట్ నువ్వు పోసేయి.
అరే ఎవడని కొంటాడా? పాలేనా? ఏ చూపిరా. అరే చూపి, పాలేనా?
పాలు ఇవన్నీ చూపి తర్వాత నీకు చూపిస్తాగా.
పాలేనా? పాలేనయ్యా? పాలేనా?
ఈ పాలు ఏంటంటే పాలు కాదు.
ఎవడు అనుకుంటాడు కుక్క పాలు? ఏరయ్యా, ఎవడు అనుకుంటాడు?
పట్టుకో, ఇది పట్టుకో.
అరే ఈ పాలేనా?
పాలు చూడు, ఒకసారి చూడు.
ఏంద్రయ్యా? అరే ఏంద్రయ్యా?
పాలుగా చూడు ఒకసారి. పా- పాలు పోయి మాక.
అరే ఈ పాలు కొంటాడురా?
అరే పాలు పోయి చదువుతున్నా.
ఈ పాలు ఏంద్రయ్యా?
అరే పాలు పాలు కావాలి చూడు.
అరే ఈ పాలు కుక్క పాలు ఎవడు? ఈ- ఈ పాలా? ఈ పాలు అసలు ఎవడని కాలు ఎవడు కలుపుకొని మమ్మల్ని తీసుకొచ్చి మా దగ్గరకు వస్తావు ఏంద్రా?
కాదు.
ఏ, మా దగ్గరకు వస్తారా బుద్ధులు అనమాట.
కాదు.
ఏ, మా దగ్గరకు వస్తారా బుద్ధులు అనమాట.
కాదు, ఎందుకు బాగొట్టే పాలు?
ఏంద్రా? ఏంద్రా మరి ఏంద్రయ్యా మా దగ్గరికి ఎందుకు వచ్చారా? మా దగ్గరికి ఎందుకు వచ్చారా?
పోతావు పోయి ఎత్తుకెళ్ళి.
ఏయ్, ఎవడురా? నీ పోయిరా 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 ఏం చేస్తావు?
మర్యాద చదువుతున్నా నీకు.
ఏయ్, ఏంద్రా నీకు నాకు ఏయ్, పోయ్.
ఏ, పోయి ఎత్తుకెళ్ళు.
ఏంద్రా నువ్వు నా చెప్పేది?
నా పాలు ఎందుకు బాగొట్టావు నువ్వు?
ఏయ్, నీ పాలు ఏంద్రా? కుక్క పాలు మమ్మల్ని ఎందుకు పోయమంటారా?
ఆ?
ఏంద్రా ఏంద్ర ఇది? ఏంద్రా?
ఇప్పుడు కాదు ఏందినా పదివేల రూపాయలు వస్తాయి ఏంటంటే ఆ?
ఈ వాసన ఏయ్, ఏంద్రా? ఏంద్రా?
పదివేలు కాదు బాబు. ఒకసారి పోసాడు అనుకో, నేను పిండి కూడా పోసిన తర్వాత కేంద్రంలో
ఎవరు అరే మేము పోయురా, మేము పోయు
ఫస్ట్ సారి వెళ్తే తిడతారు నన్ను.
నీ బర్రె ఉందని చెప్పు, బర్రె ఉందని చెప్పు.
బర్రె చెప్పు,
చేతను తీస్తాడుగా.
చేత తింటే బాగా వస్తున్నా పోసుకో, చేత తింటే బాగా వస్తున్నా పోసుకో.
కొనని చెప్పు, కొనని చెప్పు,
ఇప్పుడు నీ పోతున్నా రోజు పోతున్నావు, నేనైతే ఏమండో.
తిట్టించుకో. అరే మమ్మల్ని ఏమంటారు? మమ్మల్ని తిడతారు రా స్వామి, మాకు వద్దురు మేము. మమ్మల్ని ఏమంటారు?
ఇగో మర్యాద చదువుతున్నా నీకు ఎల్ల మాకు ఏడకి.
ఏ, ఏంద్రా వెళ్ళపోతే ఏం చేస్తారా?
ఆ? పాలు ఎందుకు బాగొట్టు నువ్వు పిండికి రా, కుక్క పాలు.
ఏం చేస్తారా? ఎవడురా, ఎవడురా?
నువ్వు కుక్క పాలు పిండికి వెళ్ళి.
ఏయ్, అరే కుక్క పాలు తెచ్చి ఏంద్రి?
నువ్వు నువ్వెందుకు బాగొట్టు చెప్పు.
ఎంత బాగా చేద్దరా కుక్క పాలు తెచ్చి మా దగ్గర
నువ్వు పిండికి రా, పోయి వెళ్ళి పిండికి రా, పాలు పిండికి రా.
నాగే మర్రా.
ఏయ్!
ఏంద్రా?
ఎందుకు బాగొట్టావు నువ్వు పాలు?
ఏంద్రియా? ఏంద్రియా? ఏంద్రా?
కదిరి మాకా పాలు?
ఏంద్రియా? ఏంద్రా?
కదిరి మాకా?
ఎవడురా? ఎవడురా?
ఎందుకు బాగొడుతున్నావు పాలు? ఎందుకు బాగొడుతున్నా?
ఏయ్, బాగొడతావేంద్రా?
సరే.
ఏంద్రా ఏంద్రా ఎట్టుకునేంద్రా అంటుకునేంద్రా ఏయ్ అంటుకునేంద్రా ఈ పాలు ఈ పాల ఈ పాలంట్రా పాలు తెచ్చి మా దగ్గర ఏంద్రయ్యా ఏంద్రయ్యా ఏంద్రా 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 పోగొట్టుకేంద్రా మా దగ్గరికి వస్తా మా అమ్మ పడతావు ఏంద్రా?
నువ్వు అంటుకో చవత, ఇది అంటుకో అంటుకో చవత. నీ బర్రె పాలు మొత్తం కేంద్రం మొత్తం పోగొట్టు. సరే సరే పోగొట్టావుగా పోగొట్టావుగా అన్ని. సరే పోగొట్టు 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 పోగొట్టు. నువ్వు నువ్వు వెళ్ళి కుక్క పాలు పిండి కాదు, నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి కుక్క పాలు పిండికి రాపో.
ఏయ్ ఏయ్ వెళ్ళరా వెళ్ళ మా దగ్గరికి వస్తావు ఎవరు? నేను వెళ్ళను పో.
నువ్వు కుక్క పాలు పిండిరా వెళ్ళి.
ఏయ్ వెళ్ళను పో, వెళ్ళను పో. ఏయ్ మా ఏయ్
అనవసరం, నా పాలు ఎందుకు బాగొట్టు కుక్క పాలు?
నువ్వు మా ఇంటి పడుతున్నావు, మా ఇంటి పడుతున్నావు, నువ్వు తీసుకెళ్ళి పోసుకోపోయా.
మా దగ్గరికి ఎందుకు వచ్చావు? మా దగ్గరికి వచ్చావు మా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఏం పని నీకు?
సరే నేను రాను కానీ నా పాలు నాకు ఎత్తుకొచ్చి.
నీ పాల వెళ్ళి మళ్ళీ పిండికి వచ్చుకో, పిండికి వచ్చుకోవా.
మామూలు పాలు కాదు, కుక్క కాడకే పిండికి రా వెళ్ళి.
మా చెప్తావు మా చేస్తుంది మా దగ్గరికి వచ్చా, మా చేస్తుందిరా మా చేస్తుంది మా దగ్గరికి వచ్చా, మా చేస్తుందిరా ఏ మా చేస్తా?
నువ్వు ఎందుకు బాగొట్టా?
నా ఇష్టం, నా దగ్గర ఎందుకు వచ్చా? నా దగ్గర ఎందుకు వచ్చావు?
సరే నీ కాడికి వచ్చానంటే నీకు బర్రెలు ఉన్నాయి కాబట్టి వచ్చాను.
ఏయ్ అసలు నేను రావద్దన్నాగా, నేను రావద్దన్నాగా.
సరే చెప్పొచ్చుగా మామూలుగా నువ్వు.
ఏ ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
బాబాయ్ పత్తేనా
పుట్టా చేస్తా నువ్వు అతను
ఎన్నిసార్లు చెప్పాలి?
ఇది
ఎన్నిసార్లు చెప్పాలి?
బాయికి మొన్న బరిపోలు
పద్ధతేనా? ఈయన పాడేస్తాం. ఇప్పుడు నా పాలు
ఏంద్రా అసలు?
బరిపోలు.
బాగొట్టు.
ఏయ్ నువ్వు ఆ పాలు తెచ్చి మమ్మల్ని కలపమంటావు ఏంద్రా? మమ్మల్ని కలపంటే కుక్క పాలు ఎందుకు పోయాలరా మేము?
కలప కాదు పొయ్యమని చెప్పా.
మాకేం పనిరా?
ఇప్పుడు ఈయనకి బర్రెలు ఉన్నాయిగా,
ఏం పని?
అవునయ్యా
నా బర్రెలు ఉంటే బర్రెలు ఉంటే
కేంద్రానికి ఎత్తుకెళ్తాడుగా. ఆ పాలతో ఈ పాలు ఎత్తుకెళ్ళి పోయమన్నా.
ఎత్తుకెళ్తాడు పోయిన నువ్వు
అరే ఎవడు పోతాడా ఏంద్రా?
ఫస్ట్ రోజు బాగున్నాయి అనుకో, రేపు నేను పోసుకుంటాగా.
ఏ ఫస్ట్ రోజు
ఇవాళ తీసుకెళ్ళి పోసుకో.
నేను డబ్బులు ఇస్తానన్నాగా ఆయనకి.
బాగుండేది, కుక్క వాసన వస్తుంటే ఎవడన్నా పోసుకుంటాడరా?
డబ్బులు వద్దు మాకు, వద్దు.
ఏంద్రా నువ్వు?
నా పాలు నా తేమను.
ఏయ్ నీ పాలేంద్రా? ఏ నీ పోలా? ఏ నీ పాలేంద్రా? ఏ నీ పోలా? ఏ ఎడదామంట మమ్మల్ని కుక్క పాలు?
పొద్దు నుంచి కష్టపడితే చూడు, పొద్దు నుంచి కష్టపడితే అవి ఇచ్చి నాలుగు లీటర్లు నాలుగు కుక్కలు కాడ పిండా నేను.
కుక్క పాలు మమ్మల్ని ఏమంటావు? ఎవరా కుక్క పాలు ఎవడన్నా తాగుతాడరా? ఎవడన్నా తంతారా మమ్మల్ని?
నువ్వు నువ్వు తాగుగా, నువ్వు తాగుగా, వాళ్ళు తెలియదుగా.
తంతారా? నీ తాగపోతే ఎవడన్నా తాగినట్టు తెస్తే మమ్మల్ని తాగుతారా? తెలియదంటే
ఎందుకు తాగు మరి, ఎందుకు పారవేశా?
కుక్క పాలు ఎవడు తెమ్మంటావు? ఏడ తెమ్మంటావు? కుక్క పాలు ఏడ తెమ్మంటావు?
పిండుకొని రా వెళ్ళి కుక్కల కాడికి వెళ్ళి.
ఏ నాకే మర్రా, నాకే మర్రా.
మరి మేము పిండికి వచ్చాంగా.
ఏ పో వెళ్ళు వెళ్ళు అసలు నువ్వు మా దగ్గర పో, వెళ్ళు వెళ్ళు అసలు నువ్వు మా దగ్గర పో, వెళ్ళు వెళ్ళు మా దగ్గర వెళ్ళిపో వెళ్ళిపో
సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు, సరే కాదు నేను రాను కానీ నా పాలు నాకు ఎత్తుకొచ్చి.
నువ్వు తాడిపో.
ఎందుకు పాడేసి చెప్పు నా ముందా.
ఏ నువ్వు ఎందుకు తెచ్చా నా ముందుకే?
నలుగురు కూలిచ్చి నేను పట్టించాను.
పది మందికి ఇచ్చుకో, నాకు అవసరం లేదు, నా దగ్గర రావు.
మరి ఆ కూలి డబ్బులు ఇట్టి, కూలి డబ్బులు కుక్కలు వెళ్తుంటే పరిగేపించి పట్టుకోరు వాటికి.
ఏం కూలి
మేము తీసుకెళ్ళమన్నావా?
మా మేము తెమ్మన్నావా?
మేము తేమన్నావా?
మేము తెమ్మన్నావు నిన్న?
అవును కేంద్రం అమ్ముకుందాం తెచ్చా నేను.
ఏ కేంద్రం నువ్వెత్తుకెళ్ళు, నువ్వెత్తుకెళ్ళు,
మేము తేమన్నావా?
నాకు బర్రెలు లేవయ్యా బాబు, నాకు బర్రెలు లేవయ్యా బాబు.
లేకపోతే పోవయ్యా, లేకపోతే పోవయ్యా. నా దగ్గరికి ఎందుకు వచ్చుకోవచ్చు?
నీ నేను ఎత్తుకెళ్తా, ఎత్తుకెళ్ళాగా
నా దగ్గరికి ఎత్తుకొచ్చు.
ఎత్తుకెళ్ళాలి.
డబ్బులు ఇస్తానా, పదివేలు ఇస్తాగా, ఊరిని
పదేళ్ళు పదేళ్ళు
ఎవరికి కావాలి నీ పదేలు? నీ
ఎత్తాను నీకా?
మాకు
పదేలు ఎవరికి కావాలి? నీ పదేలు ఎవరికి కావాలి?
నువ్వు నెల మొత్తం పోతే పదివేలు వస్తాయి నీకు.
బయట పడితే మమ్మల్ని కొడతారు. బయట పోయి పడితే కుక్క పాలు ఎవడన్నా తాగుతాడు రా?
ఎవరు కొడతారు నిన్ను?
కేంద్రుడు
కుక్క కుక్క
ఎట ఎట తెలుస్తుంది
కేంద్రుడు కొడతాడు.
పాలు ఎవడన్నా తాగుతాడు రా?
పాలు? కేంద్రం ఎట తెలుస్తుంది?
చేస్తే చేసి తెలిసింది.
ఎట తెలిసిద్ది కేంద్రంలో?
ఎడ తాగుతుంది? ఏదన్నా వాసన, ఏదా వాసన, కుక్క వాసన.
వాసన వస్తుంది, వాసన వాసన పడతారు.
సరే ఇవన్నీ నాకు అవసరం లేదు కానీ నువ్వు నా పాలు ఎత్తుకొచ్చి పో.
నీ రారా బాబాలకి నీ దారు పో, నీ దారు దారు దారు.
నువ్వు పోయొద్దు, నా పాలు ఎత్తుకురా. ఎందుకు ఎందుకు పాడేసా?
నా ఇష్టం, నా దగ్గరికి ఎందుకు వచ్చా? అరే ఏంద్రా
మర్యాద కాకపోతే ఏంది? నా పాలు ఎందుకు బాగేశాడు?
ఎందుకు మాట వచ్చాయంటే నువ్వు పంపిన పెడుతుంటా
నువ్వు ఎంత తెచ్చా? ఎంత తెచ్చా?
అవును చెప్పు, ఈయనని చెప్పు, ఈయనని చెప్పు.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎన్నిసార్లు చెప్పాలి?
పొద్దున చెప్తున్నాను మా పెడుతున్నావు.
ఎన్నిసార్లు చెప్పాలి?
అవునయ్యా నువ్వు మర్యాద చెప్పు, నేను మర్యాద మాట్లాడుతున్నా నీతో.
ఏ నీకు నాకు మర్యాద ఉంది, నీకు నాకు మర్యాద.
మరి మర్యాద లేదా? ఏ నువ్వు కేంద్రానికి ఎత్తుకెళ్తావు పాలా?
ఎత్తుకెళ్తా, ఎత్తుకెళ్తా ఎత్తుకెళ్తా.
ఎత్తుకెళ్తావుగా? నువ్వు ఎత్తుకెళ్ళి బాంచేత నీ పాలు మొత్తం నిట్టే పారిపోతావు అడుగు.
ఏయ్ ఏంది నువ్వు మాట్లాడేది?
మరి నా ఎందుకు బాగొట్టా?
ఏయ్ నీ పాలు కుక్క పాలు ఎవరు తాగుతారా? నీ పాలు కుక్క పాలు ఎవరు తాగుతారా?
నీ బర్రె పాలు తాగుతాడు.
కుక్క నా బరి పాలు చాలా మంది తాగుతారా?
సరే అది ఒకసారి పోవచ్చు ఎట్లుంటుందో.
ఎవరు పోతారు? నాకే మర్రా.
నువ్వు పొయ్యి తెలిసిద్ది.
నీ బయలు నీ బయలు నువ్వు పోసుకో నువ్వు పోసుకో
కుక్క పాలు తాగాడా? కుక్క పాలు తాగాడా?
మేము తాగాం,
మేము తాగు, మీరు తాగు, నువ్వు తాగు,
నువ్వు తాగు తాగు.
నేను తాగే కాబట్టి ఇంకెత్తుకొచ్చాను పాల కేంద్రంలో పోయి.
మాకొద్దు, మాకొద్దు.
అదే నా కుక్క పాలు తాగంతలా నూరా నూరా బాబా.
రేపు పొద్దున్న ఎంత బాగుంటుందో తెలుసు అంటే చలవయ్యి పాలు కాసుకుంటే ఎంత బలం తెలుసు నీకు.
ఏంది బాగుండేది? ఏంది బాగుండేది? ఏంది బాగుండేది? అందుకే ఇంతలా ఉన్నాయా కుక్క పాలు తాగు మరి, నువ్వు తాగు.
సార్ నేను నేను లావయ్యా, నువ్వు ఎందుకు పడేసి నాకు ముందు చెప్పు, ఎందుకు పడేసి నాకు ముందు చెప్పు.
నా దగ్గర ఎందుకు వచ్చావా?
ఇగో ఇగో మర్యాద చదువుతున్నా నీకు.
నీకు నాకు మర్యాద బాయ్ బాయ్.
మరి కొడతా కొడతా
ఎందుకు ఎందుకు పడేసా, ఎందుకు పడేసా?
ఏంది ఏంద్రా? ఏ పాడేసి నా దగ్గరికి ఎందుకు వచ్చా?
సరే నాకు నాలుగు వేలు నలుగురు చేత పట్టించా నేను.
ఏ నీ నాలుగు వేలు ఎవరికి ఇమ్మంటా? నాలుగు వేలు నీకు ఎందుకు?
నాకీయే కుర్రోళ్ళు నలుగురిని వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు లెక్కిచ్చి వాళ్ళ చేత కుక్క పాలు పెట్టించా నేను.
ఎందుకు ఇయ్యాలి? ఎందుకు ఇయ్యాలి? ఏ నీ కుక్క పాలు కేసు పెడతారా?
ఎవరి మీద ఎందుకు కేసు ఎందుకు పెడతావు నువ్వు?
కుక్క పాలు పెట్టేసి మమ్మల్ని ఏం పెడతాడు? నీ మీద నా మీద ఎందుకు పెడతా?
నీమే కూడా పెడతావు. బర్రె పాలు అమ్ముతున్నావు నువ్వు,
ఏదో కుక్క పాలు తెచ్చి మాకు ఇస్తా. ఏంద్రా ఏంద్రా బరి పాలు నలుగురు తాగుతారా?
బర్రె పాలు ఎందుకు అమ్ముతున్నావు నువ్వు జనాలకి? ఈ కూడా నలుగురు పంచు తాగుతారు తాగుతారు.
ఎవరు తాగుతారా? ఎవరు తాగుతారా కుక్క పాలు? ఎవరు తాగుతారా? ఎవరు తాగుతారా కుక్క పాలు?
తెలియపోతే బాగానే ఉంటాయిగా.
ఏ కుక్క వాసన వస్తే ఎవడు తాగుతారా?
నీకు వాసన గీసన కాదు, నా పాలు నాకు ఎత్తుకొచ్చి ముందు నువ్వు.
అరే పాడంటారు. ఏ నీ నీళ్ళు నీ నీళ్ళు వెళ్ళు.
నువ్వు కేంద్రం పోయి చదువుతా ఈరోజు
ఏం చేస్తావు?
ఏం
నువ్వు కేంద్రం పాలు పోయి
ఏం చేస్తా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తావు?
పాలు ఇవ్వకుండా ఈయనకి.
ఏయ్ ఏం చేస్తావే?
ఏమవుతాయింది? ఏమవుతాయి?
ఏంది నువ్వు ఎట్ట పారవచ్చు అటు పారవస్తా నేను కూడా.
ఏం చేస్తావే? నా పాలు పోతా పాలు పోతావా?
నీ పాలు పారిపోతా, పారిపోతాం కాదు, ఆ టిఫిన్ కూడా పగలగొట్టేస్తా, టిఫిన్ కూడా పగలగొట్టేస్తా నేనే.
పాలు పోయి చూద్దాం. పాలు పోయి. ఏ నువ్వా? ఏ నువ్వా? నువ్వా?
నేను
పగల కొట్టా పగల నీ చెప్పిన పగల కొట్టా నీ చెప్పి దెబ్బ పగల కొడతా.
ఆ పాలు కొట్టు సరే, నువ్వు నీ పాలు కొడిపోతే అప్పుడు అడుగు నేను. నువ్వు పగలు కొట్టు.
ఏంది ఇది? కుక్క పాలు తెచ్చిండ్రు నువ్వు? కుక్క పాలు తెచ్చింది మా మీద ఏంద్ర నీ బాబు? కుక్క పాలు తెచ్చింద్రా మమ్మల్ని అమ్మంటావు, కేంద్రానికి పోయమంటావు ఏంద్ర నువ్వు?
పదివేలు ఇస్తా, ఇగో పదివేలు పదివేలు ఇస్తా నీకు.
ఏ నాకొద్దు, ఏ నాకొద్దు, ఏ చేతులు ఏ నాకొద్దు బా, ఏ నాకొద్దు బా, నీ
ఇగో డబ్బులు, ఇగో నీకు పదివేలు ఇస్తా, నీ పదివేలు ఇస్తా చదువుతున్నా చదువుతున్నా. ఇగో మరి
ఇరవై వేలు ఇచ్చినా, ఇరవై వేలు ఇచ్చి మాకొద్దు, ఇరవై వేలు ఇచ్చి మాకొద్దు.
డబ్బులు నాకొద్దు, నీ డబ్బులు నాకొద్దు,
ఇరవై వేలు కాదు, ఒక్కరోజు పదివేలు ఇస్తా నాలుగు
ఏ నాకొద్దు,
వద్దు వద్దు.
లీటర్లకి.
నాకొద్దు నీ డబ్బులు. ఏ
మజాక్ చేస్తున్నా.
ఏమైనా ఇప్పుడు
ఏ నాకొద్దు నీ డబ్బులు, నీ పాపిసి డబ్బులు తీసుకోను నేను.
సరే నా పాపిష్టియాగా నా నాది ఎత్తుకొచ్చు నాకు నా పాలు పిండి మర్యాద చదువుతున్నా నీకు.
ఏ పో, ఏ నీ నేను ఏ నాకు సంబంధం లేదు. నువ్వు వచ్చావు నా దగ్గరికి, నేను నీ దగ్గర.
ఇగో పెద్ద ఇంకా నాకు సంబంధం లేదు,
ఏం చెప్తా?
నువ్వు ఏ ఏం
మీరు కేంద్రానికి పాలు కూడా ఎత్తుకెళ్ళాక నేను చదువుతున్నా.
ఏం చేస్తావు?
చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
కొడతావా? కొడతావా?
ఏం చేస్తావు?
కొడతాం కాదు మరి నేను పిండిచ్చాక నా నాలుగు వేలు ఇవ్వమని నేను రాను.
ఏయ్ ఎవడు పిండిచ్చా?
ఇంకా
ఏం చెప్పేది?
ఎవడు పిండిచ్చా?
మేము పెడతామన్నా
కుక్క పాలు పిండిచ్చా నేను.
మాకు పిండిచ్చావా? మాకు పిండిచ్చావా?
నువ్వు పోతావని చెప్పా, నువ్వు ఇవన్నీ నీకెందుకు, పాలు పోసి రామని చెప్పా.
నేను పోతాను నీ చెప్పానా? ఏ నీ చెప్ప పాలు.
నువ్వు పోయినయ్యా అంటే నేను రాను, వెళ్ళిపోయి ఉన్నాగా పోయి ఉన్నాగా
ఏ నీ పోతానని మేము చెప్పావా? ఏ నీ పోతానని మేము చెప్పావా?
పోయిన చెప్తున్నాడుగా,
మేము చెప్పా కుక్క పాలు మేము పోతామని కేంద్రంలో.
పోతాను కాదు, పదివేలు ఎత్తానయ్యా పోతానేమో అనుకున్నా
పోయిన చెప్తున్నాడుగా.
ఏ నువ్వు పదేళ్ళు ఇస్తే మేము మమ్మల్ని కొన్నట్టు నువ్వు మేము అమ్మంటావండి, మమ్మల్ని కొన్నట్టు నీ పదివేలు.
నేను. ఏ ఏమైంది సార్ చెప్పు.
ఏది
బర్రె పాలు తాగినప్పుడు ఎట్లా ఉంది వాళ్ళకి జనాలకి ఆరోగ్యం ఉన్నారుగా, మరి
ఆరోగ్యంగానే ఉన్నారు.
ఆరోగ్యం ఉంటారు.
కుక్క పాలు తాగితే ఆరోగ్యం ఉంటారుగా.
ఎట్టుంటారు ఆరోగ్యం? కుక్క పాలు తంటారు.
నీ కుక్క ఆరోగ్యం లేదా అంటే కుక్క పాలు కాదా?
ఆ కుక్క ఆరోగ్యం ఉంటే మనిషి ఆరోగ్యం ఉంటా? ఏ కుక్క పాలు తాగుతారా? కుక్క పాలు తాగుతారా?
మరి కుక్క పాలు కుక్క ఎడ తాగుతుందా?
కుక్క అంటే కుక్క పిల్ల కుక్క ఇచ్చింది, కుక్క అంటే కుక్క పిల్ల కుక్క ఇచ్చింది.
ఇవన్నీ కాదు, నువ్వు పోతే అది తిరగ దానికి తాగితే అప్పుడు ఎట్లుండిద్దో.
ఏ మేము మమ్మల్ని అంటావేంద్ర? మా దగ్గరికి వస్తావేంద్ర? అసలు మమ్మల్ని అమ్మంటావేంద్ర నీ పాలు?
నువ్వు సరే నువ్వు అమ్మవుగా, అమ్మవుగా, ఆ మాట ఎందుకు చెప్పలేవు నాకు?
నేను అమ్మను అమ్మను.
నాకు ఎందుకు చెప్పలా?
ఏమని నువ్వే అడు
నోటిగా
నీ
నువ్వు
నోటిగా మమ్మల్ని
పాలు పోసాడుగా.
మేము మా అమ్మమ్మ అంటే మేము ఎట్లా ఉంటాం?
సరే అయ్యా, నా వల్ల కాదయ్యా, నేను నన్ను తప్పుడు అంటా అనొచ్చుగా నువ్వు.
మేము మరి తప్పుడు అనక మమ్మల్ని మంచివాడు అంటారండి.
ఇగో నాకు నాకు నా క్యాన్లో పాలు గుండుకొచ్చి నువ్వు ఎత్తా మర్యాద లేకపోతే డబ్బులు ఎత్తుకొచ్చి
ఈరా నేను. నీ డబ్బులు ఏవా? ఏ, బా. ఏ, నీ డబ్బులు ఇచ్చేది. ఏ, బా.
డబ్బులు ఇవా?
హీరో హీరో
మాత్రం పద్ధతిగా చదువుతున్నా. ఆగు.
హీరో.
మాత్రం పద్ధతిగా చదువుతున్నా. ఆగు. నా పాలు ఎందుకు బారు వచ్చా?
ఏంద్రా ఈ నీ పాలా? ఈ పాలేనా?
సరే నువ్వు పడయి, నీ చేత ఆగు.
ఏ, ఈ పాలేనా?
సరే ఆ, సరే పడయి పడయి సరే ప- పడేసావు.
అసలు వదిలేయ్. ఏ, నా దగ్గర ఉండు, బతక. ఏ, ఏ, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
పోయి పోయిగా పోయిగా పాలు ఇవ్వు నాకు.
హీరో. హీరో, హీరో.
ఈ రోజు నుంచి నిన్ను గుర్తుపెట్టుకుంటా నువ్వు నా పాలు బాగొట్టావు కదా పొద్దు నుంచి వచ్చే బాబాయ్ నువ్వు ఉన్నావుగా, నువ్వే సాక్షి.
ఏం చేస్తావ్? ఏం చేస్తావ్? ఏయ్, ఏం
ఏం చేసినా కానీ ఏం చేస్తావు?
ఏం ఏం చేస్తా?
ఏం చేస్తావు?
ఏం చేస్తా? ఏం చేస్తావు నువ్వు?
నువ్వు నా పాలు ఎందుకు బాగొట్టి చెప్పు. గిన్నె కూడా విసిరేసాడు.
ఎవరు నువ్వు? కుక్క పాలు తెచ్చి మమ్మల్ని ఎవరు నువ్వు?
నువ్వు సాక్ష్యం ఆయనకా? సరే నువ్వే సాక్ష్యమా? సరే నువ్వు మా ఊరు తీసుకొచ్చి నేను దేరిపెత్తాను.
ఏ, చచ్చుకో పో.
పెద్ద మనుషులు తీసుకొచ్చి పంచాయతీలో పెట్టి
పెద్ద మనిషి ఏం చేస్తారు పో? నువ్వేం చేస్తావు? పెద్ద మనిషి ఏం చేస్తారు పో? కుక్క పాలు మమ్మల్ని అమ్మంటావు.
నువ్వు అమ్మ సరే నువ్వు అమ్ము, నువ్వు అమ్మ ఎత్తుకేళ్ళు పాలు.
ఏ, బా, ఏయ్, నువ్వేం చేస్తావు పో? ఏం చేస్తావురా?
నువ్వేం కేసు బర్రె పాలు అమ్ముతా కేసు చేస్తా.
ఏం చే- ఏ నా మీద వేసుకో పో. వేసుకో. పో, బర్రె నీ మీద వేస్తా కేసు.
బర్రె పాలు ఎందుకు అమ్ముతావు నువ్వు? అమ్మొద్దు నువ్వేకా.
నువ్వు కుక్క పాలు అమ్ముతున్నా నీ మీద వేస్తాను నేను. నువ్వు కుక్క పాలు అమ్ముతున్నా నీ మీద వేస్తాను నేను.
నేను ఆడమ్మాను.
ఏయ్, నువ్వు అమ్మపోతే ఎత్తుకొచ్చా ఎత్తుకొచ్చా?
అవును పోసిరా.
నేను నాకేం పని పో, పో, ఏ, పో.
సరే, నువ్వు వెళ్ళిపోయాక నేను తెలుస్తా. నువ్వు పోసేది చదువుతా నువ్వు.
ఏంది నువ్వు తెచ్చేది?
ఆ?
ఏంది నువ్వు తెచ్చేది?
అవునయ్యా, డబ్బులు వస్తాయి, చెరో సగం ఎత్తాంగా.
అరే, ఎవరు కావాలి నీ డబ్బులు? ఎవరు కావాలరా? ఎవరు కావాలరా నువ్వు? అసలు ఏంది నువ్వు?
నువ్వు పాలు అమ్ముకోవట్లా?
ఆ?
పాలు అమ్మట్లా?
మా పాలు అమ్ముకుంటారా? నీ పాలు ఏయ్, నాకెందుకు కుక్క పాలు?
ఏ పాలు అయితే నీకేమైంది? బర్రె పాలు తెల్లగా ఉంటాయిగా.
ఆ, కుక్క పాలు కూడా తెల్లగానే ఉంటాయి.
మరి కుక్క పాలు తెల్లగా ఉంటాయిగా.
ఉంటాయి.
ఏం వాసన?
నువ్వే కుక్క
అల్లం మొక్క వేసుకో, అల్లం వేసుకుని పోయిద్ది వాసన.
నువ్వు వేసుకో తాగు, నువ్వే తాగు.
ఒకసారి కావాలి నువ్వు కుక్క పాలు తాగు చూడు, నీకు అట్టుంటుంది.
నాకెందుకు కుక్క పాలు? మేము కుక్క పాలు తాగేవాళ్ళ అనుకున్నాం. నాకెందుకు కుక్క పాలు? మేము కుక్క పాలు తాగేవాళ్ళ అనుకున్నాం.
తాగ సరే నువ్వు తాగొద్దా కేంద్రం పోయి?
ఆ, కుక్క పాలు అరే మమ్మల్ని పోయి నువ్వు. నువ్వు పోసుకో, పోసుకో, పో.
సరే ఇవన్నీ వద్దు, నువ్వు మాటలు లేక నీకు.
ఏయ్, పో.
నా క్యాన్ పడేసావు కదా, తేలిపోతే అప్పుడు నువ్వు కేంద్రం కేంద్రంలోకి వెళ్ళి నీ మీద నీ పేరు కనుక్కొని కేంద్రంలోకి వెళ్ళి నీ చేత పాలు లేకుండా చెప్పేస్తా నేను.
ఏంది నువ్వు తెచ్చేది? ఏం చేస్తా? ఏయ్, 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 నేను- ఏయ్, ఏయ్, మర్యాదగా వెళ్ళు.
సరే సరే
ఏయ్, ఏయ్, అసలు ఎవరు నువ్వు?
కేంద్రంలో పోయి నీకు చేయకపోతే అప్పుడు అడుగు.
ఏయ్, నువ్వు ఎక్కడికి ఇక్కడికి వస్తే మాత్రం ఊరుకోను. పో, వెళ్ళు బా, వెళ్ళు బా. ఎవరు నువ్వు?
ఇదే నీ నీ స్థలమా?
నాది కాబట్టి నీదేరా.
నీదే? నీ- నీదే?
అసలు నువ్వు ఎందుకు వస్తున్నావురా? నువ్వు ఎందుకు వస్తున్నావు? నేను కొట్టి బేబే కాడికి ఎందుకు వస్తున్నా? వస్తున్నావురా?
నీదే?
నువ్వు ఎందుకు వస్తున్నా? నేను కొట్టి బేబే కాడికి ఎందుకు వస్తున్నా? ఏ మరి నీకు? ఏ మరి? పోయిలా. వెళ్ళు.
సరే రాను కానీ నా పాలు పిండి.
వెళ్ళు బా. ఏ, నేను ఏ, నేనేమను?
నేను రాను రాను. ఆ?
నేనేమను?
మజాక్ చేస్తున్నావు?
ఇగో, బాబాయ్ ఇక్కడ చూడు, ఇగో, ఈ చౌక ఆ?
ఏయ్, ఏయ్, ఏ బాబాయ్ లేదు, బాబాయ్ లేదు. ఎవరు నీకు బాబాయ్? ఎవరు?
ఈయన చెయ్యిలు పైన వేస్తున్నాడు చదువుతున్నా నా మీద కర్ర లేపుతున్నాడు.
బాబాయ్ మా దగ్గర ఎవరు నువ్వు? ఏయ్ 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 ఏంద్రా మర్యాద
కొడతాడు, కొడతాడు.
కొడతారా?
వెళ్ళు మర్యాద వెళ్ళు.
సెంటర్ జైల్లోకి ఏపెత్తాను ఎత్తుకెళ్ళి.
ఏయ్ బాబాయ్ సెంట్రల్ జైలు చేసేకొని సెంట్రల్ జైలు సెంట్రల్ జైలు ఏయ్ పోలేదురా నీది కూడా.
పాలు బారు వేసి నువ్వు నీ బారు వేస్తే నీ బారు చెప్పు, నీ బారు వస్తే
ఏరా నేను వచ్చాను నీ దగ్గరికి, నేను వచ్చాను నీ దగ్గరికి.
డబ్బులు వచ్చిందా? డబ్బులు తీసుకొచ్చింది కాడికే, డబ్బులు తీసుకొచ్చింది కాడికే.
ఏ ఎవడు కావాలి నీ డబ్బు? నీ డబ్బు ఎవడు కావాలరా? ఏ ఎవడు కావాలి నీ డబ్బు? నీ డబ్బు ఎవడు కావాలరా? ఎవడు కావాలరా నీ డబ్బు?
ఏదో పాపం అని చెప్పి డబ్బులు ఇచ్చి పోపిద్దాం అనుకుని వస్తే ఈ నా మీదకి వచ్చి నా కెన్ పాడేసాడు ఈయన.
ఎవడు? అరే ఏ ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు? మా ఎంపడు పడతావు ఏంద్రా అసలు? నీకేమంట?
ఈ మాట చెప్పొచ్చు, నిదానం చెప్పొచ్చు నువ్వు.
అరే నీ చెప్పేది నిదానమా? నీ చెప్పాలి నేను నిదానం, నీ చెప్పాలి నేను నీ నీ మీద నిదానం చేయేసేది కొడతారా?
సరే సరే, నువ్వు నా మీద చేయలేసావుగా, చేయలేసావుగా నా మీద. మా ఇద్దరు పెద్దలను తీసుకొచ్చి నా మీద నువ్వు సాక్షి చెప్పాలి, నువ్వు నువ్వు చెప్పాలి.
కొడతా నువ్వు. ఏ
చేతాం.
క్యా క్యాన్ పడేసాడుగా
ఎవరు నీ సాక్ష్యం? ఏ నీ సాక్ష్యం చెప్పేది ఎవడురా?
మజాక్ చేస్తున్నా.
సాక్ష్యం చెప్పేది ఎవడురా?
ఆయన మీద నువ్వు సాక్షి చేత చెప్పు, నిజాది పెద్దడు నువ్వు, పెద్దడు నువ్వు.
అరే నీ సాక్ష్యం అడుగుతుంది దగ్గర. అరే నీ సాక్ష్యం అడుగుతుంది దగ్గర. ఎవరు? వెళ్ళు అసలు వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సరే వెళ్తాను, సరే వెళ్తాను, నువ్వు ఎంత తెలుగుతాను కేంద్రంలో పోయి నువ్వు.